అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
Praise lord, హల్లెలూయా. మీ అందరికీ యేసయ్య నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. యేసయ్య కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.
Praise lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. క్రైస్ట్ షారోన్ చర్చి వారు సమర్పిస్తున్న యేసయ్య కృప అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో దైవజనులు why Muralidhar Moses గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. అందరూ శ్రద్ధగా విని యేసయ్య దీవెనలు పొందుకుందాం. Praise Lord.
Praise lord. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృపా కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు బట్టి, ప్రభువు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి ఆ దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారు కదా. పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుని నిలబెట్టి ఈరోజు మనతో ఆయన మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా నీ ధైర్యమే నీ విజయానికి మంచి మార్గము కలుగుజేయును. బైబిల్ గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 21వ మాటను మనం చదువుకుందాం. ఆయనే నీకు కీర్తనీయుడు, నీవు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. ఎవరి నుంచి ఏమీ కూడా ఆశించవలసినటువంటి పని లేదు, కానీ మనకి తెలియని దానిని తెలుసుకునేటట్లుగా, రానిది నేర్చుకునేటట్లుగా దేవుడు చేయటమే కాకుండా మనం నచ్చేవి మెచ్చేవి ఆయన మన కొరకు దాచే ఉంచారు. ఈ లోకములో దేవుని ప్రేమకు మించినది ఏమీ కూడా లేదు. ఈ లోకములో ఉన్నవారందరికంటే మనల్ని దేవుడు ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు, ఎక్కువగా కరుణిస్తూ ఉన్నాడు, ఎక్కువగా ఆదరిస్తూ ఉన్నాడు, ఎక్కువగా తన సమాధానమును, తన కృపను, తన కరుణ వాత్సల్యతను ఆయన మనకు దయచేస్తూ ఉన్నారు. ఇంకనూ ఆయన వైపు తిరిగి ఉత్సాహముగాను, ఉల్లాసముగాను, సంతోషముగాను ఉంటూ దేవుని సందేశములను, ఆయన మాటలను, ఆయన చూపించినటువంటి త్రోవల్లో మనం నడిచినట్లయితే, మనం జీవించినట్లయితే, మనం చక్కగా ముందుకు వెళ్ళినట్లయితే మంచి త్రోవను, మంచి మార్గాన్ని ఆయన చూపించడమే కాకుండా ఆయన కలుగు చేస్తారు. అందుకనే దేవుని సందేశములు వినుటకు, వాటి ప్రకారముగా జీవించుటకు, వాటి ప్రకారముగా ప్రవర్తించుటకు మనం ఎప్పుడూ కూడా ఉత్సాహంగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 10వ మాటను మనం చదువుకుందామా? తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలవగా, సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. సమూయేలు దేవుని యొక్క జ్ఞానమందును అభివృద్ధి అందును ఎదుగుచూ ఉండగా, నడిపించబడుతూ ఉండగా అద్భుత రీతిగా దేవుడు సమూయేలుతో మాట్లాడటానికి ఇష్టపడినప్పుడు, సమూయేలు దేవుని స్వరము విన్నప్పుడు నీ చిత్తము అని దైవ చిత్తానికి లోబడి దేవుడు ఏమి సెలవిస్తూ ఉన్నాడో అది వినటానికి ప్రాధాన్యత ఇచ్చి నీ దాసుడు ఆలకించుచూ ఉన్నాడని సమూయేలు దేవుని యొక్క మాటకు చెవియొగ్గాడు. దేవుడు తాను ప్రేమించినటువంటి వారిని మంచి మార్గాల్లో, మంచి త్రోవల్లో నడిపించడమే కాకుండా వారిని మంచి నాయకులుగాను, గొప్ప ప్రవక్తలుగాను, తన దాసులుగాను తీర్చిదిద్దేటట్లుగా వారికి మంచి ఆలోచన చెప్పి అవగాహన కలుగుజేసి నీతివంతమైనటువంటి మార్గములో నడిపించడానికి మన దేవుడు ఎప్పుడూ కూడా మనకు తోడై ఉంటారు. మన వ్యక్తిగత జీవితాన్ని, మన కుటుంబ జీవితాన్ని, మన బిడ్డల జీవితాన్ని దైవ జ్ఞానము చేత ఎప్పుడైతే మనం నింపుకుంటామో, కట్టుకుంటామో, దేవుడు తన కార్యములు మన ద్వారా జరిగించడానికి దేవునికి సాధ్యమవుతాయి. దేవుడు కాడిని మోయుట దేవుని బిడ్డలకు తగినటువంటిది. యవన కాలమందు నరుడు కాడి మోయుట మేలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క జ్ఞానముతో నింపబడండి. దేవుడిచ్చినటువంటి తెలివిని స్వతంత్రించుకొని దేవుని యొద్ద నుండి మనం సాధించుకోవాలి. విలియం విల్బర్ఫోర్స్ ఆయన రక్షింపబడిన తరువాత, యేసుక్రీస్తును తన సొంత రక్షకుడిగా అంగీకరించిన తరువాత అనేక మంది వ్యక్తులు బ్రిటిష్ చట్ట ప్రకారముగా బానిసత్వంలో మగ్గిపోతూ ఉంటే అతడు యేసుక్రీస్తును తన సొంత రక్షకుడిగా అంగీకరించి ఆ యొక్క చట్టాన్ని రద్దుపరిచి క్రయ విక్రయాలు ఆపివేసి దాదాపు 8 లక్షల కంటే ఎక్కువ మంది బానిసలను అతడు విడిపించడం జరిగింది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రేమ చేత నింపబడ్డాడు. కటిక బానిసత్వంలో ఉన్నటువంటి ప్రజలకి విమోచన కలుగు చేయటానికి క్రీస్తు ప్రేమతో నింపబడి ఆ పెద్ద సాహసాన్ని అతడు చేసి ఉన్నారు. పాపమునకు, జూదమునకు, అనేకమైనటువంటి వ్యసనాలకి లోనైపోయినటువంటి ఎంతోమంది ఈ లోకంలో నలిగిపోతూ ఉన్నారు, పీడించబడతా ఉన్నారు, దిగజారిపోతూ ఉన్నారు. వారిలో కొంతమంది అయినా యేసు క్రీస్తును తమ సొంత రక్షకుడిగా అంగీకరించినట్లుగా యేసుక్రీస్తు ప్రేమను పంచే బాధ్యత మన భుజస్కంధాల మీద ఉన్నది. కొంతమందినైనా అగ్నిలో లాగినట్టుగా క్రీస్తు ప్రేమను వారికి రుచి చూపించి దేవుని ప్రేమను వారికి వెల్లడి చేసినప్పుడు వారి యొక్క పాత రోత జీవితాన్ని మార్చుకొని క్రీస్తు కొరకు ఒక నూతనమైన జీవితాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నించే అవకాశం ఉన్నది దైవిక బలముతో. అనేక మందికి ఆ దైవ ప్రేమను పంచడానికి, తెలియజేయటానికి, పాపమనే కటిక బానిసత్వంలో ఉన్నటువంటి వారిని బయటికి లాగడానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నామా? మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఇంకా దేవుని వాక్యం మనం ముందుకు చూసినట్లయితే సమూయేలు దేవుని వాక్కుల చేత నింపబడ్డాడు. ఆయన నోట నుండి వచ్చినటువంటి ప్రతి మాటను నెరవేరుస్తూ ఉన్నాడు. ఇది గ్రహించినటువంటి ఇజ్రాయేలు ప్రజలు సమూయేలు ఒక ప్రవక్తని, మన తరానికి ఒక గొప్ప నాయకుడని వాళ్ళు గ్రహించారు. పరిశుద్ధ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 19 నుండి 21 వచనాలు మనం చదువుకుందాం. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడైయున్నందున అతని మాటల్లో ఏదియూ తప్పిపోలేదు. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇజ్రాయేలులందరూ తెలుసుకొనిరి. మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షమగుచు వచ్చెను. సమూయేలు మాట ఇజ్రాయేలులందరిలో వెల్లడాయెను. దేవుని చేతిలో వాడబడే పనిముట్టుగా మీరుండాలని ఆశపడుతూ ఉన్నారా? అలా ఉండటానికి నీవు ప్రయత్నించినట్లయితే ఘనమైన శ్రేష్టమైన పాత్రగా నిన్ను నిలబెట్టి వాడుకోవటానికి దేవుడు ఎల్లప్పుడూ కూడా నీ పక్షాన ఆయన తోడుగా ఉంటారు. ఫిన్నీ అనే ఒక భక్తుడు తనకు వివాహమైనటువంటి 3వ రోజునే భార్య సంచి ఇచ్చి బజారుకెళ్ళి సరుకులు తెమ్మని చెబితే ఆ సంచిలో బైబిల్ పెట్టుకొని 3 నెలలు దేవుని సువార్త ప్రకటించి ఆ 3వ నెల అయిన తరువాత తన గృహానికి చేరాడట.
అంత వేదన, అంత భారము, నశించిపోయినటువంటి వ్యక్తుల పట్ల అంత తపన ఈ ఫిన్ని భక్తుడికి ఉండేదని అనేక మంది అతని గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఏ ఒక్క ఆత్మ నశించిపోవుట దేవుని చిత్తము కాదు. ఏ ఒక్కరూ కూడా పాడైపోవటం దేవుని చిత్తము కాదు. అందరూ అంతటా రక్షింపబడాలన్నదే దేవుని యొక్క ప్రణాళిక. మనం ఎవరినైనా చూచినప్పుడు వారిలో మంచి గుణాలే చూడాలి కానీ వారి బలహీనతలను ఎంత మాత్రం కూడా పట్టించుకోకూడదు. వారిలో ఉన్న ఆ సుగుణాలు, వారిలో ఉన్నటువంటి ఆ మంచి విశ్వాసం, ఆ మంచి భక్తి మనకు కూడా వారు మాదిరికరముగా జీవించే అవకాశం ఉన్నది. గొప్పవారైనా, ఉన్నతమైన వారైనా, కటిక భేదస్థితిలో ఉన్న, మధ్యస్థలో ఉన్న ఏ వ్యక్తిని ఎలాగూ దేవుడు నడిపిస్తారో, ఎలాగూ బాగు చేస్తారో, ఎలాగ ఆ వ్యక్తి జీవితాన్ని కడతారో అది మన ఊహకు కూడా అందదు. దైవ ప్రణాళిక ఒక్కొక్క రీతిగా, ఒక్కొక్క సందర్భానుసారముగా దేవుడు తన ప్రణాళికలో నిలబెట్టి ఆయా పాత్రలుగా వారిని దేవుడు వాడుకుంటారు. ఒక చిన్నది చెప్పినటువంటి కొన్ని మంచి మాటల ద్వారా ఒక సైన్యాధిపతి దేవుని శక్తిని ఎలాగూ పొంది ఉన్నాడో, ఆశ్రయించి ఉన్నాడో, ఎటువంటి స్వస్థత మేలు పొందాడో పరిశుద్ధ గ్రంథంలో దైవ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 10వ మాటను మనం చూస్తే, ఎలీషా నీవు యొర్దాను నదికి పోయి 7 మారులు స్నానము చేయము, నీ ఒళ్ళు మరల బాగై నీవు శుద్ధుడగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. నయమాను సిరియా దేశపు సైన్యాధిపతి, ఒక పరాక్రమశాలి, ఒక గొప్ప గనుడు. అతడు భయంకరమైనటువంటి కుష్టు వ్యాధిగ్రస్తుడు. అటువంటి సందర్భములో అతడు బాధపడినటువంటి స్థితిలో ప్రవక్త అయినటువంటి ఎలీషా యొర్దాను నదికి వెళ్ళి 7 మారులు మునగమని ప్రవక్త నయమానుతో చెప్పటం జరిగింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తి బాగుపడాలన్నా, స్వస్థత పొందాలన్నా అతడు నిండు మనసుతో, విశ్వాసముతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో దేవుని మీద ఆధారపడి విశ్వసించినట్లయితే అతడు ఖచ్చితంగా ఆరోగ్యవంతుడు అవుతాడు. అతడు మరలా బాగవుతాడు. అతడు ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికి కూడా దేవుడు వారిని లేవనెత్తడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. స్థిరమైన విశ్వాసంతో మీరు ఆధారపడండి. ఎటువంటి బాధ ఉన్నా, భయం ఉన్నా, వ్యాధి ఉన్నా, మీ శారీరక, మానసిక, ఆత్మీయ వ్యాధులు ఏమైనప్పటికీ కూడా వాటిని దేవుడు తీసివేస్తారు, వాటిని తొలగిస్తారు. మీకు సంపూర్ణమైనటువంటి స్వస్థత ఆయన అనుగ్రహిస్తారు. దైవజనుడు చెప్పినప్పుడు నయమాను కోపగించుకున్నాడు. మా దేశంలో నదులు లేవా, ఇంతకంటే గొప్పవి మా దేశంలో లేవా అని చెప్పి వ్యసనపడుతూ గర్వపడుతూ ఎంతగానో అతిశయించినప్పుడు మరలా తన హృదయాన్ని మార్చుకొని మరలా నిండు విశ్వాసముతో నమ్మకముతో దైవజనుడు చెప్పినట్లుగా నయమాను చేసి ఉన్నాడు. ఇవే మాటలు రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 14వ మాటలో మనం చూస్తే, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలన అతడు శుద్ధుడాయెను. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి లోబడి దైవజనుల మాటకు లోబడినటువంటి వారు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు, మంచి శక్తివంతులుగా ఉంటారు, మంచి బలశాలులుగా రూపాంతరం చెందుతారు. నయమాను తను తను తగ్గించుకున్నాడు. ఎప్పుడైతే దైవజనుడు మాటకు లోబడ్డాడో, విశ్వసించాడో, 6 మారులు మునిగిన తరువాత 7వ మారు మునిగినప్పుడు అతడు లేచినప్పుడు చూసుకున్నప్పుడు అతని దేహమంతా కూడా పసిపిల్ల దేహము వలె శుద్ధుడై ఆరోగ్యము పొంది స్వస్థతతో బయటపడ్డాడు. ఈ మధ్యకాలంలో ఒక సహోదరుడు ఈ విధంగా తెలియజేశాడు, అయ్యా నేను తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యతో బాధపడతా ఉన్నాను, నాకు మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, ఆనందం లేదని. ఎందుకయ్యా అని అడిగితే అతడు చెబుతూ ఉన్నాడు, నా భార్యకు తెలియకుండా నేను ఒక తప్పు చేశాను, పరస్త్రీ వ్యామోహంలో పడి భయంకరమైనటువంటి వ్యాధికి గురై బయటకు చెప్పుకోలేక లోలోన కుమిలిపోతా ఉన్నాను, నా భార్యకి నేను అన్యాయం చేశానయ్యా, నేను పాపిని, దుర్మార్గుణ్ణి, దుష్టుణ్ణని చెప్పి అతడు ఏడుస్తూ నా కొరకు ప్రార్థించండి అని ఎంతగానో బ్రతిమిలాడాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, బలహీనమైన ఘటమని చెప్పి సన్మానించండి అని. భార్యలారా మీ భర్తలను ప్రేమించండి, వారికి కోపము రేపక వారికి లోబడండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏ కుటుంబంలో అయితే భార్యాభర్తల మధ్య వారి దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుందో, ఆనందంగా ఉంటుందో, పరవ్యామోహాల నుండి వాళ్ళు దూరముగా ఉంటారు, సాతాను శక్తులకు దూరముగా ఉంటారు, నిండు మనసుతో వారి దాంపత్య జీవితం వరిదిల్లుతుంది, వారు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. సాతానుగాడు అనేక రూపాల్లో అనేక త్రోవల గుండా వచ్చి మిమ్మల్ని ఆయా రకాలుగా గలిబిలి చేయటానికి, మోసము చేయటానికి, ఒకరి మీద ఒకరికి నమ్మకత్వం లేకుండా వాడు బలహీనులుగాను శక్తిహీనులుగాను మార్చే ప్రమాదం ఉంది. కనుక ఒకరికొకరు లోబడుతూ దేవుని ప్రేమను పంచుకుంటూ దైవ ప్రేమతో విశ్వాసంతో మీరు బ్రతికినట్లయితే దేవుడు మీకు స్వస్థత, ఆరోగ్యము, సమాధానము, ఆశీర్వాదం మీకు కలుగు చేస్తారు. ఎప్పుడు సాతానుగాడి ఉద్దేశం విడగొట్టడము, చెడగొట్టడమే కానీ కలపడం అనేది ఉండదండి. ఒక దేవుడు మాత్రమే కలిపేవాడు, బాగు చేసేవాడు, స్వస్థత అనుగ్రహించేవాడు. మీ మానసిక శారీరక బాధల నుంచి విడుదల పొంది దేవుని యొద్దకు రండి, ప్రభువు మీకు సమాధానం దయచేస్తారు. కొందరు దేవుని నమ్ముతారు, విశ్వసిస్తారు, ఏదైనా జరగకపోతే దేవుడు ఎక్కడున్నాడని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు. మనం ఆడే మాటలు, చూసే చూపులు, వినే మాటలు ఇవన్నీ కూడా దేవుడు గమనిస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. మన ప్రవర్తన, మన జీవితం ఆయన చేతిలోనే ఉన్నది. మనం ఎప్పుడైతే నిండు మనసుతో తగ్గించుకొని ప్రార్థిస్తామో, ఆయన మీద ఆధారపడతామో, ఆయన మరలా కూడా మన జీవితాన్ని పునరుద్ధరణ చేసి ఒక మంచి జీవితాన్ని ఆయన కలుగు చేస్తారు. దేవుని మాటలు వినటం, విశ్వసించటం, ఆయన చిత్తాను ప్రకారముగా జీవించడం, దేవుని వాగ్దానాలు విశ్వసించి విని వాటి ప్రకారముగా నిలబడటమే నిజమైనటువంటి విశ్వాస జీవితం. బైబిల్ గ్రంథంలో 2వ రాజుల గ్రంథం 20 అధ్యాయం 1వ మాటను మనం చదువుకుందామా? ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తియునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీ మరణమవుచున్నావు, బ్రతుకువు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, హిజ్కియాకు రోగము, బాధలు, మరణకరమైనటువంటి పరిస్థితులు అతనికి ఎదురైనప్పుడు తన కుటుంబ పరిస్థితులను చక్కదిద్దుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఎప్పుడైతే ప్రవక్త ద్వారా ఆ మాట విని ఉన్నాడో కన్నీటి ప్రార్థన చేసి దేవుని పాదాలు కడిగి తన పరిస్థితినంతా కూడా దేవునికి వివరించినప్పుడు, ఏ ప్రవక్త అయితే నువ్వు మరణమవుతావు అని చెప్పి ఉన్నాడో అతడు గుమ్మము దాటక ముందే మరలా ప్రవక్త వెనకకు వచ్చి, దేవుడు నీ మనవి విని ఉన్నాడు, నీ ప్రార్థన ఆలకించి ఉన్నాడు, దేవుడు మరల నీకు ఆరోగ్యమును ఆయుష్ను కలుగు చేస్తూ ఉన్నాడని ప్రవక్త చెప్పి ఉన్నాడు. ఇవే మాటలు ఇంకా మనం ముందుకు చూస్తే 2వ రాజుల గ్రంథం 20 అధ్యాయం 5వ మాటను మనం చదువుకుందాం. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు. హిజ్కియాకు సోకినటువంటి ఆ మరణకరమైన వ్యాధి నుండి దేవుడు తొలగించి 15 సంవత్సరాలు ఆయుష్ను, ఆరోగ్యాన్ని కలుగుజేసి హిజ్కియాను మరల దేవుడు స్థిరపరిచారు.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు విశ్వసించండి, దేవుడు మంచి వ్యక్తులను, విశ్వాస వీరులను ఎంత మాత్రం కూడా బలహీనులుగాను శక్తిహీనులుగాను వారిని విడిచిపెట్టడు. కానీ ఆ రోగముల నుండి, ఆ బలహీనతల నుండి దేవుడు విడిపించి విశ్వసించిన వారి మీద తన కృప, తన కనికరము దయచేసి వారిని బాగు చేసి స్వస్థత, ఆరోగ్యము, శక్తి, బలము ఇవ్వగలిగిన వాడు మన దేవుడు. బలహీనుడు అని బాధపడకు, పిరికి వాడినని చెప్పి ధైర్యాన్ని కోల్పోవద్దు. కానీ చచ్చినటువంటి గుర్రం పరుగెత్తలేదు కదండి, చచ్చినటువంటి చేప నీటిలో ఈదలేదు కదండి. ఎందుకంటే వాటికి జీవం లేవు గనుక. అలానే మన ప్రభు అయిన యేసు క్రీస్తు మనకు జీవాన్ని కలుగు చేసేవాడు. ఆయన తన కృపతో, తన కనికరముతో, తన శక్తితో మన గాయములను కట్టి, మన రోగములను తొలగించి, మరలా మరలా ఆయన స్థిరపరిచి బలపరిచి ఆయన మనల్ని నిలబెట్టే దేవుడు. యేసు క్రీస్తు ప్రభువు ద్వారా మనకు శక్తి, యేసు క్రీస్తు ప్రభు ద్వారా మనకు బలము, యేసు క్రీస్తు ద్వారా మనకు రక్షణ. విశ్వాసముతోనూ నమ్మకముతోనూ ఆనందముతోనూ మనం ముందుకు సాగిపోవాలి. ఒక రాజు మారువేషములో ఒక చెరసాలకు వెళ్ళినప్పుడు అక్కడున్నటువంటి ఒక ఖైదీ మాటలు విని అతని మీద జాలిపడి, నేను నిన్ను విడిపిస్తాను, నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత ఏమి చేస్తావంటే, ఆ ఖైదీ అంటూ ఉన్నాడు, నేను ఇక్కడ నుండి బయటపడిన వెంటనే ఎవరైతే నన్ను ఈ చెరసాలకి వచ్చినట్లుగా చేస్తానో అతనిని హతమార్చడమే నా పని అని చెప్పి అని ఉన్నాడట. ఎంత ఘోరం అండి, ఎంత కాఠిన్యము కలిగినటువంటి మనసు. ప్రభువైన యేసు క్రీస్తు మనల్ని క్షమించారు కనుక, మనల్ని ప్రేమించారు కనుక మన విరోధుల మీద మనం కూడా క్షమాపణ కలిగి ప్రేమ కలిగి ఉన్నప్పుడు మనకు వ్యతిరేక శక్తులన్నీ లయమయ్యేటట్లుగా దేవుడు చూసుకుంటారు. కానీ అది మనకు బరువుగాను బాధ్యతగాను మన మీద ఎంత మాత్రం కూడా దేవుడు ఉంచరు. క్షమించడమే, ప్రేమించడమే మన యొక్క విధి, మన యొక్క బాధ్యత. నిండు విశ్వాసంతో, నిండు నమ్మకముతో మనం జీవించినప్పుడు ఎటువంటి భయమైనా, ఎటువంటి పిరికితనమైనా అది బయటికి పోతుంది. ధైర్యము కలిగి ఒక మంచి త్రోవలో నడవటానికి ఒక మంచి జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు కలుగు చేస్తారు. విశ్వాసమే అన్నింటికీ కూడా పునాది గనుక ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మీద విశ్వాసముతోనూ నమ్మకముతోనూ మనం ఆధారపడాలి. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించి విన్నది, విశ్వసించింది. ఆయన వస్త్రపు చెంగును ముట్టగానే ఆ 12 సంవత్సరాల నుండి బాధపడినటువంటి ఆ రక్తధార కట్టి ఆమె స్వస్థత పొంది సమాధానము కలిగినటువంటి స్త్రీగా ప్రభు యొద్ద నుండి సంతోషముతో ఆమె ముందు కొనసాగింది.
కనాను స్త్రీ తన కుమార్తె బహు వేదనతోనూ దుఃఖముతోనూ దెయ్యపు శక్తులతోనూ బాధపడుతున్నప్పుడు ఆ తల్లి వచ్చి, అయ్యా నా కుమార్తెని బాగు చేయి అని ప్రభు అయిన యేసుక్రీస్తును అడిగినప్పుడు ఆ కనాను స్త్రీ యొక్క విశ్వాసమును బట్టి ఆ కుమార్తెకి ప్రభువు స్వస్థపరిచారు. మన విశ్వాస జీవితంలో ఎటువంటి వ్యాధి అయినా బలహీనత అయినా ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఆధారపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా వాటిని మన యొద్ద నుండి తొలగిస్తారు. అందుకే పేతురుని చూసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఉన్నారు, నీవు అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు అన్నాడు. అప్పటి నుండి కూడా పేతురు నిండు విశ్వాసముతో ప్రభువుని వెంబడించి నిజమైనటువంటి శిష్యుడిగా, దేవుని బిడ్డగా రూపాంతరము చెంది అనేక మందికి సాక్షిగా మారి ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. నీ ధైర్యమే నీ విజయానికి మంచి మార్గము కలుగు చేస్తుంది కనుక విశ్వాసముతోనూ నమ్మకముతోనూ మీరు ముందు కొనసాగండి. దేవుని ఆశీర్వాదం, దీవెన, స్వస్థత, ఆరోగ్యము, సమృద్ధి, సమాధానము ఆ ప్రభువు మీకు కలుగు చేస్తారు. అటువంటి గొప్ప కృప యేసు క్రీస్తు ప్రభువు ద్వారా అనుగ్రహింపబడును గాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టి బలమైనటువంటి దేవుని వాక్యం మిమ్మల్ని కదిలించింది కదూ, ఆదరించింది కదూ. నేను కూడా మీ కుటుంబంలో సభ్యుణ్ణే. మీ జీవితంలో ఎటువంటి వ్యాధులున్నా, ఎటువంటి బలహీనతలున్నా, ఎటువంటి కష్టములున్నా, ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా, బయటకు చెప్పుకోలేనటువంటి వ్యాధులున్నా నిండు మనసుతో ఈ సమయంలో మీ కొరకు ప్రార్థన చేయబోతా ఉన్నాను. విశ్వాసహితమైనటువంటి ప్రార్థన దేవుని పాదాల దగ్గరికి వెళుతుంది కనుక మీ ఎడమ చేయి గుండె మీద పెట్టుకొని మీ కుడి చేయి ఆకాశం వైపు ఎత్తండి. దేవుడు ఈ దినమే ఈ దినమే మిమ్మల్ని ఆశీర్వదించి అభివృద్ధి పరచి మీకున్నటువంటి ప్రతి కష్టము నుంచి, దుఃఖము నుండి, శ్రమ నుంచి, కన్నీటి నుంచి ప్రభువైన యేసుక్రీస్తు విడిపించబోతూ ఉన్నారు. ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, కృప కలిగిన మా రక్షకానికి స్తోత్రాలు. ఎంతమంది యేసయ్య కృపావాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. తండ్రి, మీరు నమ్మదగినటువంటి దేవుడు. తండ్రి, మీరు ప్రేమ కలిగినటువంటి దేవుడు. తండ్రి, మీరు కృప కలిగినటువంటి దేవుడు. దైవజనుడిగా, నీ దాసునిగా, నీ కుమారునిగా ఈ బిడ్డల పక్షాన ప్రార్థన చేస్తూ ఉండగా నా తండ్రి, ఎంతమంది అనారోగ్యాలతో బాధపడతా ఉన్నారు. యేసు నామమున స్వస్థత కలుగును గాక.
ఎంతమంది బిడ్డలకు నాయన గర్భఫలం లేక వేదన పడతా ఉన్నారు, యేసు నామమున వారి గర్భ ద్వారాలు తెరవబడును గాక. ఎంతమందికి నాయన వివాహాలు కాక వేదన చెందుతూ ఉన్నారు, వారికి మంచి వివాహాలు జరుగును గాక. ఎంతమంది నాయన ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారు, యేసు నామమున వారికి ఉద్యోగాలు కలుగును గాక. ఎంతమంది వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, వారికి మంచి లాభాలు కలుగును గాక. ఎంతమంది కుటుంబ సమస్యలతో బాధపడతా ఉన్నారు, వారి కుటుంబాల్లో గొప్ప సమాధానము కలుగును గాక. భర్తను విడిచిపెట్టి భార్య, భార్యని విడిచిపెట్టినటువంటి భర్త, పిల్లలు విడిచిపెట్టినటువంటి తల్లిదండ్రులు, తల్లిదండ్రులను విడిచిపెట్టినటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారో, తల్లిదండ్రుల యొక్క ప్రేమ అర్థం చేసుకునే కృపను నాయన బిడ్డలకు దయచేయండి. నాయన పిల్లల యొక్క ప్రేమను గ్రహించినట్లుగా తల్లిదండ్రులకు కృప అనుగ్రహించండి. ఎంతమంది వారి కుటుంబాల్లో సమస్యలతో నలిగిపోతా ఉన్నారో యేసు నామమున సమాధానం దయచేయండి ప్రభువా. నా తండ్రి, కలవరముతోనూ చింతతోనూ బాధతోనూ నలిగిపోతున్న బిడ్డలకు ఆదరణ, ఆశీర్వాదం, దీవెన, సమృద్ధి దయచేయండి ప్రభువా. అలానే తండ్రి, యేసయ్య కృప కార్యక్రమాన్ని వెనుక నుండి ఎంతమంది బలపరుస్తూ ఉన్నారు, ప్రోత్సహిస్తూ ఉన్నారు, వారి కష్టార్జితాన్ని ఈ యొక్క కార్యక్రమాలకు పంపిస్తూ ఉన్నారు. యేసు నామమున వారికి ఆశీర్వాదము కలుగునుగాక, దీవెన కలుగునుగాక, సమృద్ధి కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. నా తండ్రి, నా ప్రార్థన ఆలకించండి. ఇంకెంతమంది నాయన ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారు, యేసు నామమున ఇప్పుడే అద్భుతము కలుగునుగాక, ఆశ్చర్యకార్యము కలుగునుగాక, మహత్కార్యము కలుగునుగాక. నా తండ్రి, నా ప్రార్థన ఆలకించి మీరు సమాధానము దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థన మన ప్రభు అయిన యేసుక్రీస్తు విని ఉన్నారు. ఖచ్చితమైన సమాధానము, ఆశీర్వాదం ప్రభు మీకు ఇవ్వబోతూ ఉన్నారు. యేసయ్య కృపా కార్యక్రమాలు ఇంత విజయవంతంగా జరుగుతూ ఉన్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహకారమే. ఈ కార్యక్రమాలు ఇంకనూ విజయవంతంగా జరిగేటట్లుగా ప్రార్థన చేస్తారు కదూ, ఆర్థికంగా ఈ కార్యక్రమాల్ని బలపరుస్తారు కదూ. దేవుని వాక్యం సెలవిస్తుంది, యుద్ధానికి వెళ్ళిన వానికి ఎంత జీతమో సామాను యొద్ద ఉన్నవానికి కూడా అంతే జీతం. దేవుని రాజ్యములో మనతో పాటు అనేక మంది చేరునట్లుగా, అగ్నిలో లాగినట్టుగా ఒక వ్యక్తి అయినా రక్షింపబడేటట్టుగా మనం బాధ్యత తీసుకుంటే, శ్రద్ధ తీసుకుంటే మన వలె వారును కూడా ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. ఈ గొప్ప పనిలో మీరు పాలిభాగస్తులుగా ఉండండి. రెండింతల ఆశీర్వాదం, దీవెన యేసయ్య ద్వారా మీరు పొందుకోండి. ఈ సమయంలో దైవ ఆశీర్వాదాన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సన్నిధి సదాకాలం మనకు తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు చిత్తమైతే మరలా ఇదే సమయానికి మనం కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప కనికరం మీతో వచ్చునుగాక. May God bless you.
Our address Y. Muralidhar Moses, Christ Sharon Church, near IFB Point, Ratnam Gardens, Visakhapatnam 2, Andhra Pradesh, India. Our phone numbers 9848293089 and 9848343089.